ఇకపోతే మనకి నెక్స్ట్ వచ్చరికి 1919 తర్వాత వస్తున్నటువంటి 1935 సార్. సో ఈ 1919 నుంచి 1935 మధ్య జరిగినటువంటి సంఘటనలు ఏమున్నాయి అనేది మనం తీసుకోవాలి. ఇక్కడ ఈ 1919 మాంటేగ్ చెమ్స్ఫోర్డ్ రీఫార్మ్స్లో చేస్తూనే బ్రిటిష్ వాళ్ళు ఏమన్నారు సార్ అంటే, we are going to the review the 1919 reforms within the 10 years or with period of 10 years అనమాట. Not within, with the period of 10 years. ఒక 10 ఇయర్స్లో మేము ఏం చేస్తామంటే కంపల్సరీగా 1929 కల్లా ఒక కమిటీని పంపించి ఇవి ఎలా జరుగుతున్నాయి రివ్యూ చేస్తామని చెప్పేసి అన్నారు. అయితే ఏం జరిగింది సార్? కట్ చేస్తే మనకి 1929లో మనకి యాక్చువల్గా 1919 మాంటేగ్ చేమ్స్ఫోర్డ్ని రివ్యూ చేయాల్సింది కాస్త ఏమవుతుంది సార్ అంటే 1927 నవంబర్లోనే మనకి సైమన్ కమిషన్ డిక్లేర్ చేశారు బ్రిటన్లో. చాలా ఇంపార్టెంట్ అమ్మా, 3 ఇయర్స్ చెప్తాను గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్లు అడుగుతున్నాడు. 1927 నవంబర్ అంటే సార్ అంటే the announcement of the Simon Commission in Britain. తర్వాత చరికి 1928 February the Simon Commission arrive to India. 1930 ఏంటి సార్ అంటే మనకి 1930 ఏప్రిల్ సంథింగ్ మేలో మనకి ఏం జరుగుతుందంటే సైమన్ కమిషన్ రిపోర్ట్ సబ్మిటెడ్. ఈ 3 ఇయర్స్ గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్లో చాలా క్లియర్గా అడుగుతా ఉన్నాడు. రైట్, ఈ సైమన్ కమిషన్ కొన్ని పేర్లు కూడా ఉన్నాయి, ఎగ్జామ్లో అడుగుతున్నాడు. సైమన్ కమిషన్ మనం ఏమంటాం సార్ అంటే స్టాట్యుటరీ కమిటీ అని పిలుస్తారు, చట్టబద్ధమైనటువంటి సంస్థగా కమిటీగా దీన్ని పిలుస్తారు. సైమన్ కమిషన్ ఏమంటాం సార్ అంటే వైట్ కమిషన్ అంటారు. ఎందుకు వైట్ కమిషన్ అంటారు సార్ అంటే సైమన్ కమిషన్లో 7 మెంబర్స్ ఉంటారు, అందరూ కూడా తెల్ల తోలోళ్ళే, అంటే వైట్ పీపుల్ అనమాట. యాక్చువల్గా ప్రాబ్లం ఎవరిది? మంది. 1919లో పెట్టినటువంటి డయార్కి ప్రావిన్సెస్లో బాగాలేదు, అందరూ తిరుగుబాటు చేస్తున్నారు. కాబట్టి ప్రాబ్లాన్ని సొల్యూషన్ ఎవరు ఇవ్వాలి? బ్రిటిష్ వాళ్ళు ఇవ్వాలి. కానీ దాన్ని ఎంక్వైరీ చేయడానికి ఇండియా లీడర్స్ కూడా ఉండాలి కదా, ఇండియా లీడర్స్ ఎవరు లేరు. అందువల్ల ఏం చేస్తారు సార్ అంటే మనందరూ కూడా ఇండియాకి రాగానే Simon go back, Simon go back అని చెప్పేసి మూవ్మెంట్ స్టార్ట్ అవుతుంటుంది. అలాగా మద్రాసులో టంగుటూరి ప్రకాశం పంతులు గారు మనకి ఈ సైమన్ గో బ్యాక్ మూవ్మెంట్కి లీడర్గా ఉంటాడు. అప్పుడు అందరూ కూడా పోలీసు వాళ్ళు వాళ్ళ కంట్రోల్ ఉన్నారు కాబట్టి, బ్రిటిష్ ఇండియా కంట్రోల్ ఉన్నారు కాబట్టి, సో సైమన్ కమిషన్ అందరు నెడతా ఉంటే ఒక వ్యక్తి కాల్చడానికి వచ్చాడు. కాల్చడానికి వస్తే అప్పుడు సైమన్ ఏమంటే, దమ్ముంటే కాల్చంటారా అని చెప్పి మనోడు షర్ట్ ఓపెన్ చేసి అంటనమాట. అప్పుడు ప్రజలందరూ ఏమంటారు సార్ అంటే ఆంధ్ర కేసరి, ఆంధ్ర కేసరి అని చెప్పేసి పిలవటం జరుగుతూ ఉంటుంది. అట్లా ఆయనకు పేరు వచ్చింది అనిపించింది. ఇకపోతే మనకి లాహోర్లో లాలా లజపత్ రాయ్ లీడర్గా ఉన్నాడు సైమన్ గో బ్యాక్ మూమెంట్కి. తర్వాత వచ్చి లక్నోలో చరికి జవహర్లాల్ నెహ్రూగా ఉన్నారు. విజయవాడలో అయ్యదేవర కాళేశ్వరరావు గారు ఉన్నారు. మన గుంటూరులో నడింపల్లి నరసింహారావు గారు ఉన్నారు.
ఇలాగా చాలామంది నాయకులు ఆయా ప్రాంతాల్లో ఈ యొక్క సైమన్ గోబ్యాక్ మూమెంట్ని తీసుకొచ్చిన నాయకులుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ సైమన్ గోబ్యాక్ మూమెంట్ని రిజెక్ట్ చేసినటువంటి పొలిటికల్ పార్టీలు ఎవరు సార్ అంటే Congress and Muslim League. But accept చేసినటువంటి పార్టీ ఎవరు సార్ అంటే Union Party, Justice Party. Union Party ఎవరు సార్ అంటే అంబేద్కర్ది, జస్టిస్ పార్టీ పెరియార్ది. సో ఇట్లాగా మనకి ఈ సైమన్ కమిషన్ మీద రిపీటెడ్ కొన్ని క్వశ్చన్స్ మనకి పడతా ఉన్నాయి. ఇక సైమన్ కమిషన్ రిపోర్ట్ ఇవ్వటమే ఇచ్చేసింది. ఇక సైమన్ కమిషన్ రిపోర్ట్లో ఏమున్నాయి అని చెప్పేసి ప్రశ్నలు అడుగుతా ఉన్నాడు. సైమన్ కమిషన్లో మొట్టమొదటి పాయింట్ ఏంటి సార్ అంటే abolish the dyarchy system and make them as a autonomous provinces or independent bodies అని చెప్తాడు అనమాట. అయ్యా ఈ డయార్కీ బాగలేదు రాష్ట్రాల్లో, రద్దు చేసి వాటిని స్వతంత్ర ప్రావిన్సెస్లాగా ఉంచండి అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఇంకా రెండేమంటున్నాడు సార్ అంటే continuing the special electorates for the remaining people. Already 1919లో ఇచ్చారు కదా, 1909లో ఇచ్చారు కదా, ఇంకా నెక్స్ట్ కూడా కంటిన్యూ చేయండి అని చెప్తా ఉన్నాడు. ఇంకోటి ఏమంటున్నాడు సార్ అంటే create or establish the all India federal system అనేటువంటి ఒక పదాన్ని వాడుతూ ఉంటాడు. సో ఇట్లాగా ఈ మూడు పదాలు మనకు చాలా ఇంపార్టెంట్. ఒకటి ఏంటిది? అబాలిష్ the dyarchy. రెండో పదం ఏంటిదమ్మా? Continuing the special electorals. Third one వచ్చరికి ఏంటి సార్ అంటే create the all India federal system. So ఇవి మనకున్నటువంటి రిపోర్ట్లో ఉన్నటువంటి సమాచారం అమ్మ. ఇక తర్వాత రిపోర్ట్ వెళ్ళిపోయింది. రిపోర్ట్ అయిన తర్వాత ఏమైంది సార్ అంటే మనకి 1928కి వద్దాం మనం. సో 1928లో మనకి ఏం చేస్తుంది సార్ అంటే నెహ్రూ రిపోర్ట్ వచ్చింది. నెహ్రూ ఎవరు సార్ అంటే ఇప్పుడున్నటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు నాన్నగారు అయినటువంటి మోతీలాల్ నెహ్రూ గారు. సో మోతీలాల్ నెహ్రూ గారు ఏం చేశారు సార్ అంటే ఈ 1928లో మనకి వచ్చినటువంటి ఈ సైమన్ కమిషన్ టైంలో మనకి ఇండియాలో Secretary of State for India అని ఒక ఆయన అంటాడు. ఆయన పేరే లార్డ్ బిర్కెన్ హెడ్. సో ఈ లార్డ్ బిర్కెన్ హెడ్ ఏమంటాడు సార్ అంటే భారతీయులకు ఒక ఛాలెంజ్ ఇస్తాడు. ఏమని? ఇదిగో భారతీయులారా, భారతీయులందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉన్నటువంటి ఏమైనా రాజ్యాంగాన్ని మీరు రాసుకుంటారా, దమ్ముంటే రాసుకోండి అని చెప్పేసి అంటాడు. ఈ ఛాలెంజ్ తీసుకొని నెహ్రూ గారు ఒక రిపోర్ట్ తయారు చేస్తారు. దాన్ని 1928 రిపోర్ట్ అంటారు. ఆ రిపోర్ట్లో ఏముంటుంది సార్ అంటే అయ్యా అల్పసంఖ్యాక వర్గాల వాళ్ళకి రైట్స్ ఇవ్వండి, సో మరి లింగ్విస్టిక్ బేస్డ్ స్టేట్స్ ఏర్పాటు చేయండి, ఫండమెంటల్ రైట్స్ ఇవ్వండి మాకు, ఇట్లాగా కొన్ని చెప్పడం జరుగుతోంది. ఫస్ట్ టైం మనకి 19 types of the fundamental rights కావాలని చెప్పేసి ఈ మన నెహ్రూ రిపోర్ట్లో మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇక కట్ చేస్తే 1929 మనకి అక్టోబర్లో రానే వచ్చింది. ఏంటి సార్ అంటే Deepavali declaration. So Deepavali declaration ఏంటి సార్ అంటే మనకి ఈ బ్రిటిష్ పార్లమెంట్ నుంచి ఒక డిక్లరేషన్ వచ్చింది. ఏమని? ఇదిగో భారతీయులరా, మీరందరూ కూడా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లండన్లో జరగబోతున్నాయి, అన్ని పొలిటికల్ పార్టీలు అన్ని రకాల రిప్రజెంటేటివ్స్ అందరు రండి, మీకున్న ప్రాబ్లమ్స్ మీద డిస్కస్ చేద్దామని చెప్పేసి వచ్చినటువంటి ఇన్విటేషనే Deepavali declaration. Deepavali declaration is invitation for the round table conference discussing in the Indian problems in London. ఇదే 1929 డిసెంబర్లో ఏం జరిగింది సార్ అంటే INC Lahore conference. Indian National Congress every year ఒక కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం 1929 డిసెంబర్లో ఇప్పుడున్నటువంటి పాకిస్తాన్ లాహోర్లో జరిగింది. ఈ లాహోర్ కాన్ఫరెన్స్కి అధ్యక్షుడు సార్ అంటే జవహర్లాల్ నెహ్రూ గారు. ఈ ప్రశ్న అడిగాడు. ఈ లాహోర్ కాన్ఫరెన్స్లో రిజల్యూషన్స్ ఏంటి సార్ అంటే అవుట్కమ్ ఏంటిది, ఏమి యొక్క నిర్ణయాలు తీసుకున్నారు అని అంటే ఒక ప్రధానమైన నిర్ణయాలు ఒక 3 నిర్ణయాలు ఉంటాయి. నెంబర్ 1 వచ్చరికి Purna Swaraj. Purna means complete, Swaraj means self rule. అంటే మాకంతటికి మేమే పరిపాలన చేసుకుంటాము, వాడేవాడు బ్రిటిష్ వాడు మమ్మల్ని పరిపాలన చేయడానికి చల్ లేదురా బాయ్. కాబట్టి సెల్ఫ్ రూల్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ మనకి తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. ఇక తర్వాత వచ్చరికి రెండో పాయింట్ ఏంటి సార్ అని మనం తీసుకోవాల్సిందంటే we must celebrate Independence Day on January 26 every year అని చెప్తున్నారు. ప్రతి 26 జనవరిని మనము స్వతంత్ర దినోత్సవంగా జరుపుకుందామన్నారు. జరిపారా సార్ అంటే ఎస్, డిసెంబర్ నెల కదా. ఇక ఇమీడియట్గా 1930 జనవరి 26లో నెహ్రూ గారు మొట్టమొదటిసారిగా మనకి ఏమంటారు స్వతంత్ర దినోత్సవాల్లో వేడుకున్నారు. ఇండిపెండెన్స్ అనేది మనం జరుపుకున్నాము. అట్టెట్లా జరుపుకుంటారు సార్ ఇండిపెండెంట్ ఇవ్వకుండానే అనేట మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. 2012, 12, 13 ఆ టైంలో మనకి చదువుతా హైదరాబాద్లో గ్రూప్ 1 ప్రిపేర్ అవుతున్నాను. గ్రూప్ 1 ప్రిపేర్ అవుతా ఉన్నప్పుడు జరిగిన స్టోరీ ఏంటి సార్ అంటే మనకి రాజశేఖర రెడ్డి చనిపోయాడు. వెంటనే మనకి ఏమైంది సార్ అంటే రోశయ్య ముఖ్యమంత్రి అయిపోయాడు. ఇక తెలంగాణలో ఉద్యమం విపరీతంగా పెరిగిపోయింది. విపరీతంగా పెరిగిపోయినప్పుడు నేను మా ఫ్రెండ్ ఉస్మానియా యూనివర్సిటీలో ఉంటే ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్దామని ప్రయత్నం చేశాను. ఇక వెళ్ళగానే అక్కడ ఏపీఎస్సీ ఆర్టీసీ అని బస్సులు ఉంటాయి కదా, ఆ ఏపీ అని పదాన్ని కొట్టేసి తెలంగాణ అని రాశారు. సరే అని చెప్పేసి యూనివర్సిటీకి వెళ్ళాను. యూనివర్సిటీలో మా ఫ్రెండ్స్ ఉంటే మాట్లాడాను. అక్కడ వెళ్ళగానే మనకి ఆంధ్ర మహిళ దుర్గాబాయ్ దేశ్ముఖ్ అని చెప్పేసి ఒక బిల్డింగ్ ఒకటి ఉంటుంది. ఆంధ్ర అనే పదాన్ని కొట్టేశారు. సరే అని చెప్పేసి ఇంటికి వచ్చిన, ఇంటికి రాగానే ఆర్టీసీ క్రాస్ రోడ్ ఆ ఏరియాలో మనకి ఏముంటుందంటే ఆంధ్ర కేఫ్ అని ఒకటి ఉంటుంది. ఆ ఏరియాలో మా రూమ్ ఉండేది అనమాట. అక్కడికి వెళ్ళగానే ఆంధ్ర అనే పదాన్ని కొట్టేశారు. ఇక రూమ్కి వెళ్ళగానే నా రూమ్మేట్ ఎవడు సార్ అంటే తెలంగాణ క్యాండిడేట్. ఇక తెలంగాణ క్యాండిడేట్ ఎవడు సార్ అంటే మనకి మెదక్ డిస్ట్రిక్ట్ అబ్బాయి అని అడిగాను. ఏంద్రా బాబు ఇంకా తెలంగాణ రాష్ట్రం ఫామ్ అవ్వలేదు కదా, ఫామ్ అవ్వకుండానే ఎందుకని ఇలాగ తెలంగాణ తెలంగాణ పేరు పెడుతున్నారంటే వాడు ఒక్కటే ప్రశ్న అడిగాడు, ఏరా బాబు మీదేమన్నా తెలంగాణ మీ జాగీరా అని చెప్పేసి మాట్లాడు. ఏంటిది మీరు ఇచ్చేది ఏంద్రా తెలంగాణ, మా తెలంగాణ కాబట్టి మేము తీసుకుంటా ఉన్నాడు. అట్లనే ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి వస్తా ఉన్నప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇచ్చేది ఏంద్రా బాబు స్వతంత్రం, మేము కూడా మా స్వతంత్రాన్ని మేము తీసుకుంటాము, కాబట్టి మేము మీరు ఒకళ్ళు ఇవ్వాల్సిన పని లేదని చెప్పేసి ఎవ్రీ 26 మనకి ఏం జరుగుతా ఉంది సార్ అంటే ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ అనేవి మనకి జరుగుతూ ఉన్నాయి. అట్లాగా దాన్ని మనం అర్థం చేసుకోవచ్చమ్మా. ఇక మూడోది ఏంటి సార్ అంటే సాల్ట్ సత్యాగ్రహ లేదా దండి మార్చ్ అని చెప్పేసి ఒక ప్రధానమైనటువంటి రెజల్యూషన్స్ తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది ఐఎన్సి లాహోర్ కాన్ఫరెన్స్లో మనకి.
ఇక కట్ చేస్తే మనకి ఫస్ట్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరగనే జరుగుతోంది లండన్లో. ఈ లండన్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో ఎక్కడ జరుగుతున్నాయి సార్ అంటే లండన్లో. దీనికి చైర్మన్ ఎవరు, అధ్యక్షుడు ఎవరు సార్ అంటే రామ్సే మెక్డొనాల్డ్. అప్పటి ప్రధానమంత్రి రామ్సే మెక్డొనాల్డ్ గారు. కాబట్టి మనం మెక్డీస్ అంటాం కదా, అట్లా అర్థం చేసుకోవచ్చు. మెక్డొనాల్డ్ని మెక్డీస్ అంటారు అనమాట. సో ఈ రామ్సే మెక్డొనాల్డ్ అంటే ఆయన ఈ సమావేశాలకు అధ్యక్షుడిగా ఉన్నాడు. మొత్తం 3 రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరుగుతున్నాయి. 3 రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ చెప్తాను, ఆ తర్వాత ఒకటి డిస్కస్ చేద్దాం. మొదటి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఎప్పుడు జరుగుతుంది సార్ అంటే 1930 నవంబర్లో స్టార్ట్ అయ్యి 1931 జనవరి వరకు ముగుస్తూ ఉంటుంది. రెండో round table conference sir 1931 September 1931 December వరకు జరుగుతుంది. ఇక థర్డ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ వచ్చరికి 1932 నవంబర్ డిసెంబర్, చాలా తక్కువ టైంలోనే మనకి థర్డ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అయిపోయింది. ఇక మొదటి రౌండ్ టేబుల్ సార్. సో మొదటి రౌండ్ టేబుల్ స్టార్ట్ అయిపోయింది మనకి ఎప్పుడయ్యా? ప్రధానంగా మనకి జనవరి వరకు జరుగుతూ ఉంటుంది. ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో అందరూ వచ్చేసారు, కానీ ఐఎన్సీ రిప్రజెంటేటివ్ లీడర్ అయినటువంటి గాంధీ రాలేదు. ఇక గాంధీ రాకపోయేసరికి అంబేద్కర్ లీడ్ రోల్ తీసుకొని భారతదేశ గొప్పతనాన్ని తెలియజేస్తున్నాడు, తను పడుతున్నటువంటి బాధలు ఎవరి కోసం ఉద్యమాలు చేస్తున్నాడు అని చెప్పేసి మొత్తం చెప్పడం జరిగింది. ఇక అయిపోయింది first round table conference. First round table conference నిర్ధాంతరంగా ఆపేశారు. ఎందుకని సార్ అంటే పెండ్లి కూతురు లేకుండా కూడా పెళ్లి చేస్తారా? పెళ్లి కొడుకు లేకపోయినా ఎవడి కొడుకు ఇచ్చి పెళ్లి చేయొచ్చేమో, కానీ పెళ్లి కూతురు లేకుండా పెళ్లి చేయలేము. అంటే ఐఎన్సీ అనేది చాలా కీలకమైనటువంటి పార్టీ. ఈరోజు దేశ స్వతంత్రం కొరకు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడుతున్న పార్టీ రాలేదు, ఆ రిప్రజెంటేటివ్ గాంధీ రాలేదు. కాబట్టి ఏం చేయాలంటే వెంటనే మనకి ఈ కాన్ఫరెన్స్ని మనం క్లోజ్ చేస్తున్నాం అని చెప్పేసి క్లోజ్ చేయడం జరిగింది. ఇక వెంటనే 1931లో మార్చి నెలలో వెంటనే ఫోన్ వెళ్ళిపోయింది. ఎవరికి? ఇండియాకి వెళ్ళిపోయింది. ఎవరి నుంచి? బ్రిటన్ నుంచి వెళ్ళిపోయింది. సో ఏం బాబు ఇర్విన్ గారు, అప్పుడు గవర్నర్ జనరల్ ఇర్విన్ అనమాట. ఏం గవర్నర్ జనరల్ ఇర్విన్ ఏం చేస్తున్నావు అంటే, ఏం చేస్తున్నాను సార్, పప్పు అన్నం తింటున్నారు. మరి నీ పప్పు పాడుగాను ఏంట్రా నాయన గాంధీ రాలేదు, గాంధీ ఏం చేస్తున్నాడు సార్ అంటే, గాంధీ ఉప్పు తయారు చేసుకుంటున్నాడు సార్. నీ ఉప్పు పప్పు పక్కన పెట్టేసి నువ్వేం చేస్తున్నావో తెలియదు, కానీ సెకండ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి గాంధీ ఎట్టి పరిస్థితుల్లో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి రావాల్సిందే అని. ఇప్పుడు మనకి లార్డ్ ఇర్విన్ గారు కూర్చొని ఒక స్ట్రాటజీ చేసుకొని ఇంకెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? దండి వెళ్ళిపోయాడు. గుజరాత్లోని మనకి దండి ప్రాంతంలో ఉప్పు తయారు చేస్తున్నారు గాంధీ గారు. సో ఇలాంటి మనకి ఇర్విన్ వెళ్ళగానే గాంధీజీ పాపం కూర్చొని వంగి మొత్తానికి వంగలేక వంగి ఏం చేస్తున్నాడు? ఉప్పు తయారు చేస్తున్నాడు. సో మనకి ఎలాగానే పిలిచారు గాంధీ, అన్నారు ఏంద్రాబాయ్ ఎందుకు వచ్చినా అంటే, సార్ మీతో మాట్లాడాలంటే మొత్తానికి కూర్చున్నారు. ఏంటి నీ ప్రధానమైన సమస్యలు గాంధీ, నీకేం ప్రాబ్లం ఉందని ఇక్కడ పాపం నువ్వు ఎండలో ఈ ఉప్పు తయారు చేస్తున్నావు అంటే, మాకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి, అవి నువ్వు నెరవేరుస్తావా అన్నాడు. చెప్పండి అన్నాడు. నెంబర్ 1, ఉప్పుని మమ్మల్ని తయారు చేసుకోవాలి, ఈ నేల మాది, ఈ భూమి మాది, నీళ్లు మాది, ఈ ఉప్పు మాది, మీరు ఎవడరా బాబు ఉప్పు తయారు చేసి అంటారు, ఉప్పు మీద చట్టాలు మనకి ట్యాక్సీలు ఏంటి ఇవన్నీ వద్దని చెప్పేసి అన్నాడు. సరే నేను ఉప్పు తయారు చేసుకుని రైట్ ఇస్తాను అన్నాడు. ఇంకేం చేయాలి సార్? గతంలో జరిగినటువంటి ఉద్యమాల్లో non cooperation movement, civil disobedience movement జరుగుతూ ఉంటాయి కదా. సో ఆ ఉద్యమాల్లో మీరు ఏం చేశారు? మా యొక్క ఆస్తులు మీరు ఏం చేశారు? తీసేసుకున్నారు. వాటిని మాకు రికవరీ చేయాలి. ఎస్ చేస్తాను. ఇక మూడో పాయింట్ ఏం చెప్పమంటున్నాడు? మూడో పాయింట్ ఏంటంటే ఆల్రెడీ జైల్లో మా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరినీ రిలీజ్ చేయమని చెప్పి అంటాడు. ఎస్ రిలీజ్ చేస్తానంటాడు. సో మనకి ఇంకా ఏం చేయమంటారంటే మద్యపానం నిషేధం చేయాలి, మీరు మద్యపానం బాగా తాగుతున్నారు ఇండియాలో, కాబట్టి మద్యపానం డిమాండ్ని మేము పెడుతున్నామని కానీ సరే నీ డిమాండ్స్ అన్నీ తీరుస్తాను అని ఇంకేమన్నాడంటే ఇంకేమైనా డిమాండ్స్ ఉన్నాయని ఇర్విన్ గారు అడుగుతా ఉన్నప్పుడు గాంధీ ఏం లేవు అంటాడు అనమాట. సో ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాయింట్ ఏంటి సార్ అంటే గాంధీ జీవితంలో ఒక మచ్చ, గాంధీని క్రిటిసైజ్ చేసేవాళ్ళు ఇక్కడే. ఏంటి సార్ అంటే అప్పటికే మనకి పార్లమెంట్ మీద బాంబులేసి మనకి ఉరిశిక్ష ఖరారైనటువంటి భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ లాంటి వాళ్ళకి ఉరిశిక్ష పడిపోయింది. ఒక్క మాట గనక గాంధీజీ జైల్లో ఉన్న వాళ్ళని విడుదల చేయండి అంటే కంపల్సరీగా విడుదల చేసేవాళ్ళు. కానీ గాంధీ అడగలేదు. సో ఇట్లాగా మనకి ఎందుకు అడగరు? అవన్నీ పొలిటికల్ స్ట్రాటజీస్, అవన్నీ మనం చెప్పే కాదు. పక్కన పెట్టేసుకుంటామంటే మనకి ఏమవుతుంది సార్ అంటే ఇప్పుడు ఇర్విన్ అంటున్నాడు, నీ డిమాండ్స్ అని నేను నేరుస్తాను, నువ్వేం చేయాలా? రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి వెళ్ళాలి.